Welcome to Nenu mi Maddukuri. మరి ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? నాటుకోడి ఇగురు. నాటుకోడి ఇగురు ఈ లెవెల్లో వండి చూడండి, అద్భుతంగా ఉంటుంది. మరి కోల్డ్ ఏదున్నా సరే, కాఫు కోల్డ్ అన్నీ ఎగిరిపోతాయి. ఈ కూర వేసుకు తినండి, అద్భుతంగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. నాటుకోడి కూర సంవత్సరానికి ఒకసారి వండుకున్నా సరే ఇంత ఘాటుగా ఇలాగ ముక్కంట నీళ్లు గారిపోతా, ముక్కు తుడుచుకుంటా, కారం కారంగా వేడివేడిగా అరిటాకులో వడ్డించేసుకుని తినేస్తే మరి ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఏదన్నా అనుభవిస్తేనే కానీ ఆ అనుభవం మనకి గుర్తురాదన్నమాట. చూసారా, అద్భుతంగా ఉంది కూర. మరి మీరు కూడా ఇలాగే వండేసుకుంటారని చూపెడుతున్నాను. చూసి మీరు కూడా ట్రై చేయండి. తక్కువ మసాలా ఎక్కువ రుచి. నానమ్మ ఏం చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. పెద్దగా శ్రమ పడను, రుచి అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. గోదావరి కదా.
గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఇది రెండు కేజీలు కోడి. రెండు కేజీల కోడికి కట్ చేస్తే కేజీ నాలుగు వందలు వచ్చింది. శుభ్రంగా కడుక్కుని ముక్కలు చూడండి, స్కిన్ తోటే ఉండాలి. నాటుకోడి అంటే స్కిన్ తోటే ఉండాలి. ఇలా స్కిన్ తోటి వండుకుంటేనే రుచి బాగుంటుంది. కొంచెం ఉప్పు, మూడు స్పూన్లు కారం, కొంచెం పసుపు వేసి బాగా ముక్కలకు పట్టించేయాలన్నమాట. ఇలా పట్టించేసుకుని ఒక చారుడు నూనె పోయాలి. ఇందులోనే ఒక చారుడు నూనె పోసి ఈ రకంగా వండండి అమ్మ. చాలా ఈజీ ప్రాసెస్, భలే ఉంటుంది. ముక్కకు ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట. రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలాగ రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసి మనం కూర వండుకోవచ్చు. ఈ లోపల గారెలకి అది రెడీ చేసేసుకోవచ్చు. రెడీ చేసేసుకుని అప్పుడు కూర వండుకోవచ్చు అన్నమాట. రెండు గంటల తర్వాత తీసాను. కుక్కర్లో వేసేసి మాంసం చూసారా, ఉప్పు కారం భలే పట్టింది కదా. కుక్కర్లో వేసేసి ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసి రెండు విజిల్లు వేయించేద్దాం. చాలా ఈజీ రెసిపీస్. నానమ్మ ప్రతిదీ కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ మసాలా ఎక్కువ రుచి. ప్రతిదీ హెల్త్ని దృష్టిలో పెట్టుకుని వండుతూ ఉంటాను అన్నమాట చిన్నప్పటి నుంచి కూడా. ఒక పెద్ద గ్లాసు నీళ్ళు తీసుకున్నాను. గ్లాసు నీళ్ళు తీసుకుని దాకలో పోసేసి జస్ట్ ఇలాగనేసి పోసేయండి. పోసేస్తే అందులో ఉన్న ఉప్పు కారం కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి దగ్గరుండి రెండు విజిల్లు వేయించండి అమ్మ. ఎందుకంటే ఇప్పుడు మీరు అటు ఇటు వెళ్ళారనుకోండి, ముక్క పేస్ట్ అయిపోద్ది కూరలో వేసేటప్పుడు. అందుకని జస్ట్ రెండు విజిల్లు వేయించేసి పొయ్యి కట్టేయాలన్నమాట. ఒక విజిల్ వేసింది, పొయ్యి దగ్గరే ఉండి ఐదు నిమిషాల్లో వేసేద్ది, చిన్న కుక్కర్ కాబట్టి. రెండో విజిల్ కూడా వచ్చేసింది. నేను ఇంక పొయ్యి ఆఫ్ చేసేసి మసాలాకి వెళ్దాం రండి. నానమ్మ తక్కువ మసాలా, చిన్న స్టార్ పువ్వు, చిన్న బిర్యానీ ఆకు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక జాపత్రి, శొంఠి. ఇప్పుడు అల్లం వేయకూడదు, నాటుకోడి కూర అంటే శొంఠిది ఒకటి ఎండి చూడండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, మీకే అర్థమవుతుంది కూర విధానం. తరువాత లవంగ మొగ్గలు, లవంగ మొగ్గలు ఓ పది పదిహేను లవంగ మొగ్గలు తీసుకున్నాను. ఒక కోడికి పాతిక మొగ్గలు అంటారు, కానీ నేను పదిహేను మొగ్గలు వేసాను. ఒక స్పూను సోంపు వేయండి, డైజెషన్ బాగా అవుతుంది, అస్సలు స్మెల్ కూడా ఉండదు, బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర వేసేసిన తర్వాత ఒక ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బలు వేయండి. ఇందులోనే వేసేయండి, ఇంకా పొయ్యి అంటించలేదు నేను, అన్నీ వేసేసిన తర్వాత వేపుతానన్నమాట. ఒక స్పూను గసగసాలు పొయ్యండి, బాగుంటుంది కూర టేస్ట్. ఒక ఇరవై బాదం పప్పులు వేసేసి పొయ్యి అంటించి సిమ్లో పెట్టి బాగా వేపుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపేసి తీసేసుకోవాలి. ముందు మసాలా రెడీ చేసి పెట్టేసుకుంటే కూర పది నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఏంటి నాటుకోడి కూర ఇంత ఈజీ అని మీరే అనుకుంటారు. ఆడుతూ పాడుతూ పని చేసుకోవాలమ్మా, భలేగా టేస్టీగా వండుకోవాలంతే. తర్వాత ఒక కొబ్బరి చిప్ప, కురిడి కొబ్బరికాయ ముక్క ఉంటే కురిడి కొబ్బరికాయ ముక్క తీసుకోండి. మామూలు ఉంటే కొంచెం ఎక్కువసేపు పడుతుంది అంతే కాలడానికి. కురిడికాయ అయితే నిమిషంలో కాలిపోతుంది. ఇలా బాగా కాల్చండి కొబ్బరి చిప్పని. ఇలా కాల్చి మసాలాలో వేయండి. అసలు ఆ మసాలా టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి అమ్మ. గత నలభై సంవత్సరాలుగా కూడా ఇలాగే వండుతున్నాను. ఇది నా స్టైలు. పేరవరాన్ని ఉన్నప్పుడు కూడా ఇదే స్టైల్లో వండేదాన్ని, రోట్లో దంచేదాన్ని. ఇది రోట్లో దంచితే మరింత టేస్ట్ వస్తుంది అనమాట. శొంఠి ఎంత బాగుంటుందో. నేనైతే కొంచెం శొంఠి ఎక్కువే వేస్తాను అల్లం ప్లేస్లోను. నాటుకోడికి మాత్రమే శొంఠి వాడతాను ఇలాగ. చూడండి మెత్తగా పేస్ట్ కింద అయిపోయింది. గసగసాలు కూడా భలే నలిగినాయి చూడండి ఇలాగ. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుని పక్కన మూత పెట్టేసుకుందాం అన్నమాట. చూడండి అంత మెత్తగా నలగాలన్నమాట. రెండు మూడు సెకండ్లు పెడితే అదే నలిగిపోతుంది. ఇలాగ పక్కన పెట్టేసి మూత పెట్టేసి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఓ పన్నెండు చిన్న చిన్న పచ్చిమిరకాయలు, పన్నెండు పదిహేను పచ్చిమిరకాయలు తీసుకున్నాను. మీకు జనం ఎక్కువగా ఉంటే ఇంకో మూడు ఉల్లిపాయలు తీసుకోవచ్చమ్మా. మాకైతే జనం ఉండరు, నలుగురిమే కాబట్టి మూడే తీసుకుని సీరుకులు సీరుకులు అక్కడ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని బాగా వేడెక్కాక పచ్చిమిరపకాయలు నల్లి ముక్కల కింద కోసేయండి. ఉల్లిపాయ సీరుకులు కోసేసి మూత పెట్టేయండి. ఆయిల్కి ఆనియన్ స్మెల్ బాగా పడుతుంది అన్నమాట. అరోమా సూపర్గా ఉంటుంది. అసలు మూత తీసేటప్పటికి ఎంత అద్భుతంగా ఉంటుందో. మాకు లిఫ్ట్ కిందకంటే వెళ్ళిపోద్ది నేను పైన కూర వండుతుంటే, అంత టేస్టీగా ఉంటుంది. బిర్యానీకి ఎలాగో వేపుకుంటామో అలాగే వేపండి. పట్టుమని మీ ఫిఫ్టీన్ మినిట్స్ కేటాయించండి, కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను మిరియాలు అందులో వేయలేదు, మిరియాలు లేవు, పౌడర్ చేసి పెట్టాను. ఒక అర స్పూన్ పౌడర్ వేసాను అన్నమాట. యాలక్కాయలు కూడా నేను అందులో వేయలేదు, పౌడర్ ఉంది, పౌడర్ వేస్తాను చూద్దరు కానీ. మీరు ఆ ప్లేస్లో నాలుగు యాలక్కాయలు అర స్పూన్ మిరియాలు వేయండి, టేస్ట్ భలేగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఉల్లిపాయలు చూడండి బాగా ఏగిపోయినాయి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఏగితే ఈ కూర మరింత రుచి పెరుగుతుందన్నమాట. ఇలా నాకు వేగడానికి ఐదు నుంచి ఏడు నిమిషాలు పట్టింది. గోల్డెన్ కలర్ వచ్చేసింది. కొంచెం ఉల్లిపాయలో కండ ఉండాలి మళ్ళీ గ్రేవీ రావడానికి, మరీ డ్రై అయిపోకూడదు. ఇలా పోసేసి మూత పెట్టేద్దాం, దాన్ని కదపొద్దు. రెండు నిమిషాలు అలా వదిలేస్తే ఉల్లిపాయలో ఉన్న పచ్చిదనం, ఈ నీరు నాన్ వెజ్ స్మెల్ బాగా లాక్కుంటుంది అన్నమాట. భలే టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ అమ్మాయి ఇవన్నీ. అలా రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు పొయ్యి దగ్గరే ఉంటే కూర రెడీ అయిపోతుంది. రెండు స్పూన్లు ధనియాల పొడి వేసేయాలి. రెండు స్పూన్లు బిగ్గా వేయండి, రుచి భలేగా ఉంటుంది. నేను అందులో ధనియాలు అయితే వెయ్యను, ఇలాగే వేస్తాను కొట్టు పెట్టినటువంటి పొడి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు మూడు స్పూన్లు ఏమో మ్యారినేట్ చేసినప్పుడు పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. నాలుగు స్పూన్లు పట్టింది ఇప్పుడు కారం, పచ్చిమిరపకాయ కారంతో సహా. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువే, కారం ఎక్కువే ఉంటుంది. మా కారంలో కూడా స్పైసీనెస్ ఉంటుంది, మా కారం కొంచెం ఎక్కువ. ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు కూడా వేసేసి కొంచెం ఇలా యాలక్కాయల పొడి కూడా ఇప్పుడే వేసేస్తాను. చూడండి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి కూర. మనం కదిపి దగ్గర పది నిమిషాల నుంచి ఉంటే ఈ కూర ఎంత దూరం వెళ్తుందో అండి వండుతుంటే. నాటుకోడి కూర స్పెషల్ అన్నమాట. ఇలాగ ఎటువంటి టమోటాలు గీమోటాలు ఏమీ ఐదు నానమ్మ ఇలాగే వండుతుంది, అద్భుతంగా ఉంటుంది. ఏమి వేసారన్నది పందెం కోడి మాంసం కూరలాగే ఉంటుందమ్మా ఇది. అచ్చును గుప్పుడు పెద్ద గుప్పుడు తీసుకున్నాను చూడండి కొత్తిమీర, బాగా జల్లేసి కదుపుకుందాం. ఎప్పుడు ఏ వస్తువులో ఏం వెయ్యాలో అది వేస్తే కూర ఆ పడే విధానం అన్నమాట. మనం వండేటప్పుడు వేస్తాం చూడండి, one by one one by one, ఆ వేసేదే అరోమా కరెక్ట్గా పట్టుకుంటుంది. ఇప్పుడు మసాలా కూడా వేసేద్దాం. మసాలా కూడా వేసేస్తే శుభ్రంగా జల్లుకోవాలి. బాగా ఉండొండల కింద కట్టింది కదా, మెత్తగా నూరుకున్నాము మిక్సీలోను. ఇలా పోసేసి ఇలా వంత ఉందో ఇది కూడా పోసేస్తున్నాను. పోసేసి బాగా కదుపుకుందాం. కూర రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే ఆలస్యం. పెద్దగా ప్రయాస ఏమీ లేదు. ఎక్కడన్నా మనం కష్టపడ్డామనే ఫీలింగ్ కూడా ఉండదు. ఆడతా పాడుతా పొయ్యి దగ్గర నుంచి కదలకుండా వండితే కరెక్ట్గా ఐదు నిమిషాలు కుక్కర్ విజిలేసింది. పదిహేను నిమిషాలు ఇక్కడ నుంచుని కూర వండేసింది మీ నానమ్మ. మరి మీరు కూడా ట్రై చేసేయండి. నానమ్మకి అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉప్పు చూసుకున్నాను, ఉప్పు చూసుకుని కొంచెం యాలక్కాయల పొడి వేస్తున్నాను చూడండి ఇందులోనూ. మసాలాల్లో యాలక్కాయలు వేయకుండాను. మీరు యాలక్కాయలు కావాలంటే మసాలాలు వేసుకోండి. కారం కొంచెం ఉండొచ్చు అనిపించింది, అబ్బా గుమ్మును పట్టుకుంది నోటికి కారం. మా మనవరాలు ఉప్పు చూడు అంటే ఇంకొంచెం వడ్డించు అంది. ఇంకొక స్పూన్ వడ్డించాను. అది వడ్డించమందని మంచి కోల్డ్ పట్టేసి ఉంది దానికి.
ఫుల్ కోల్డ్ అయిపోయి ఉందేమో, ఇంకొంచెం వేయి నానమ్మ అంది కారం. తింటుంటే ముక్కు అమ్మట కారిపోతుంటే కోల్డ్ ఎగిరిపోద్దండి. ఎక్కడ కోల్డ్ అక్కడికి ఊ పట్ట అయిపోద్ది అన్నమాట. ఇలా వండు చూస్తే నానమ్మ వండినట్టు ఒక కేజీన్నర నాటుకోడైనా సరే కొనుక్కుని అప్పుడప్పుడు ఏడాదికోసారి తినాలమ్మా. రెండు కేజీలు కోడి కొనుక్కుంటే కొంచెం కండ ఉంటుంది. కండ ఉన్న కోడిని కొనుక్కోండి ఇలాగ. అంతే, కూర రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ముక్క కూడా మెత్తగా ఉడికింది, అద్భుతంగా ఉంది. మరి అవసరమా నేను పట్టుకుండం కోడి కాలు కాలింది చెయ్య. లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి ఇలా నలుపు పోసేయండి. బాగా వేడి అస్సలు చేయదండి, చలవ చేస్తుంది ఒంటికి. నాటుకోడి కొంచెం వేడి చేస్తుంది, వేడి చేయకుండా ఉండాలి కారం అది వేసినందుకంటే. కొంచెం కస్తూరి మేతి సీక్రెట్ అన్నమాట. ఇలా వేసి చూడండి, భలే చలవ చేస్తుంది అన్నమాట. అసలు వేడి అనేది తెలియదు మనకి. ఇంకా సోంపు వేసామా, సోంపు డైజెషన్ మంచిదా, సోంపు వేసిన స్మెల్ కూడా రాదమ్మా, అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి కోడి కూరలు అవి వండుకున్నప్పుడు కొంచెం వేసుకోండి మసాలాలు. కూర రెడీ అయిపోయింది. నచ్చిందా కలర్ అదిని? అద్భుతంగా ఉంటుంది. మంచి దిట్టంగా వడ్డించానులేండి కారం. మరి మీరు కూడా ట్రై చేసేయండి.
మేము గోదారోళ్ళమండి.